నిర్మించినప్పుడు ప్రధాని మోడీ 11 రోజులు ఉపవాసం చేసి 11 రాష్ట్రాల్లో వివిధ ఆలయాల్లో పూజలు చేసి ఆ తర్వాత అయోధ్య ఆలయ ప్రారంభానికి వెళ్లారు. ఒక దేశ ప్రధాని ఒక దేశ అత్యున్నత వ్యవస్థ ఆచరిస్తోన్న విధానాన్ని జనం బహిరంగంగానే అనుసరిస్తారు, గర్వంగా చెప్పుకోగలుగుతారు. సెక్యులర్ విధానానికి ఎలాంటి హాని చేయకుండానే మన మతం గురించి మనం చెప్పుకోవడం తప్పు కాదనే భావనను జనంలోకి బాగా తీసుకెళ్లగలిగారు మోడీ. హిందువునని చెప్పుకున్నంత మాత్రాన, హైందవ సంస్కృతిని పాటించినంత మాత్రాన లౌకికత్వానికి ఏం భంగం రాదని మోడీ ఆచరణాత్మకంగా నిరూపించారు. లౌకికవాదం అంటే అన్ని మతాలను గౌరవించడమే కాని సొంత మతం ఏదో చెప్పుకోవడానికి సిగ్గుపడటం, భయపడటం కానే కాదనే సందేశాన్ని బలంగా జనంలోకి తీసుకెళ్లారు. ఆధునిక భారత చరిత్రలో హిందూ మతంపై ఈ స్థాయిలో ప్రభావం చూపిన నేత లేరంటే అతిశయోక్తి కాదు. ఘనమైన వారసత్వం, చరిత్ర ఉన్న హిందువులు గర్వంగా తమ మతం గురించి చెప్పుకోవాలనే ప్రేరణ ఇచ్చారు మోడీ.